ఈ రోజు వచ్చేసి వీనెక్ కాన్సెప్ట్తో మళ్ళీ వచ్చేసామండి. చాలా చాలా బాగున్నాయన్నమాట. వీనెక్స్ అయితే మన దగ్గర హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయి. దాంట్లో ఏదైనా చాలా డిఫరెంట్గా ఉంటాయి ప్యాటర్న్స్, చాలా చాలా బాగుంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు లేటెస్ట్ అప్డేట్స్ వచ్చేస్తాయి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి వీనెక్ వస్తుంది అనమాట. పర్పుల్ కలర్లో ఉంది. ఇక్కడ దగ్గర నుంచి చూసుకుంటే మొత్తం మనకి చాలా బాగా వస్తుంది అనమాట. కర్దాన వర్క్ అండ్ చాలా బాగా వస్తుంది, చాలా హైలైట్ అవుతుంది. పర్ల్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది అనమాట. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఫ్లోరల్ వచ్చింది, ఆర్గాన్జా ఫ్లోరల్ వచ్చిందండి. చాలా బాగుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to double X L all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fifteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా ఎలిగెంట్గా ఉందన్నమాట. పీచ్, లైట్ పీచ్ కలర్ మీద మనకి ఫ్లోరల్ వచ్చేసరికి చాలా హైలైట్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి పర్ల్ వర్క్ అండ్ కర్దాన్ వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ప్యూర్ మస్లిన్ కాబట్టి మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. అండ్ ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా చూసుకుంటే మనకి జెరీ లైన్స్తో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ప్యూర్ క్రేప్లో వస్తుందండి. ఇది ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే ప్యూర్ క్రేప్ కాబట్టి మనకి లైనింగ్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ వరకే ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి బుటీస్ వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fourteen ninety five rupees only. Most demanded model అండి ఇది. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటుంది అనమాట. L to three X L available. After discount price వచ్చి మనకి just fourteen ninety five rupees. చూసుకుంటే మనకి ఎల్లో కలర్లో వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి French art work and కర్దానా వర్క్ వచ్చిందన్నమాట. చాలా బాగుంటుంది. వేసుకుంటే మనకి చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. వీనెక్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి ఇది కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి హైలైట్ అండి. చాలా బాగా ఇచ్చారు. దుపట్టా అయితే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fourteen ninety five rupees only. Next చూసుకుంటే ఇది పర్పుల్ కలర్లో ఉందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి లైట్ వీనెక్ కాన్సెప్ట్లోనే వస్తుంది అనమాట. వర్క్ చూసుకుంటే కర్దానా వర్క్ వస్తుంది, ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇలా వస్తుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి బనారస్లో వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది దుపట్టా, ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fourteen ninety five rupees only.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇది కూడా మనకి వీనెక్లో వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది. ఇదైతే most trending model. And hands చూసుకుంటే మనకి ఇక్కడ కట్ వర్క్ టైప్లో వచ్చి మనకి వస్తుందండి వర్క్. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుంది. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి హైలైట్ అనమాట. బాందని విత్ పర్పుల్ కలర్ దుప్పటాతో వచ్చేసరికి మనకి చాలా హైలైట్ అవుతుందండి. ఇది డిజైనర్ కాన్సెప్ట్, అన్ని చోట్ల దొరకదు. ఇది కూడా మనకి M to double X L all sizes available. After discount price వచ్చి మనకి just sixteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి వైన్ కలర్లో ఉంది. అండ్ వర్క్ చూసుకుంటే ఎక్సలెంట్గా వచ్చిందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ వర్క్ వస్తుంది మనకి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి కట్ వర్క్లో వస్తుంది అనమాట. కట్ వర్క్ ఫ్లోరల్తో వస్తుందండి. చాలా బాగుంటుంది డిజైనర్ కాన్సెప్ట్. ఇది కూడా మనకి ఇది కూడా మనకి M to L to three X L available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. L to three X L size available. Next చూసుకుంటే మనకి ఇది కూడా వీనెక్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే దగ్గర నుంచి చూసుకుంటే చాలా బాగా వస్తుంది అనమాట. వర్క్ అయితే మనకి చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఆర్గాన్జా విత్ బోర్డర్తో వస్తుందండి. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి బ్లాక్ కలర్ అండి. చాలా చాలా బాగుంది అనమాట. ఇక్కడ వర్క్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇది మోస్ట్ హిట్ డిజైన్ మన దగ్గర. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది. దుప్పటా వేసేసరికి మనకి హైలైట్ అవుతుందండి. ఇది కూడా మనకి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు all sizes available. After discount price వచ్చి మనకి just fourteen ninety five rupees only.
పోస్టుల కింద ఉన్నట్టుంది. ఒక డిజైన్ ఇంకా తీస్తారు. మీకు ఇదేనా చూపిస్తాను.
Next collection వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మనకి వీనెక్ దగ్గర మొత్తం మనకి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వస్తుందండి. దీనికి కూడా మనకి లోపల కాటన్ లైనింగ్ అవైలబుల్ ఉంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందన్నమాట. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి షిఫాన్లో వస్తుంది. షిఫాన్లో ఇట్లా వచ్చేస్తుంది విత్ బోర్డర్తో వస్తుందండి. ఏదైతే ఫ్యాబ్రిక్ యూజ్ చేసారో ఆ బోర్డర్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to double X L all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మనకి బ్లాక్ కలర్లో వస్తుందండి. ఇది మనకి డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. వీనెక్లో మనకి ఇక్కడ మనకి ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుంది కట్ వర్క్తో. ఇది కూడా మనకి M to double X L all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఇది thirteen ninety five rupees only.
నెక్స్ట్ చూసుకుంటే మనకి రెడ్ కలర్ వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి మనకి పర్ల్ వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా హైలైట్ అవుతుంది మనం చూసుకుంటే. ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్. ఇది కూడా మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి మనకి హైలైట్ మాట. దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X all sizes available. After discount price వచ్చి మనకి just fifteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ఇది కూడా వీనెక్ అండి. ఇది చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం మనకి పర్ల్ వర్క్ వస్తుంది. చాలా బాగా ఇచ్చారన్నమాట పర్ల్ వర్క్. డిఫరెంట్ కలర్ చాలా బాగుంటుంది. వేసుకుంటే మనకి డిఫరెంట్ లుక్ వస్తుంది, ట్రెండీ లుక్ వస్తుందండి. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ మస్లిన్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just fifteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ఇది ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ ఎక్సలెంట్ డిజైన్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. అండ్ ఇక్కడ కూడా మనకి హ్యాండ్స్కి కట్ వర్క్ వస్తుంది. చాలా బాగా వస్తుంది. ప్యూర్ ఆర్గంజా మనకి. దీనికైతే లోపల కాటన్ లైనింగ్ వస్తుందండి. ఇక్కడ కూడా మనకి కింద కట్ వర్క్ వస్తుంది. డిజైనర్ కాన్సెప్ట్ ఇది. మనకి ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుందండి. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వన్ సైడ్ కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి వీనెక్ కాన్సెప్ట్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. మోస్ట్ రన్నింగ్ డిజైన్ ఇదైతే మనకి మనకి ఇది వచ్చేసి మనకి ప్యూర్ మస్లిన్లో ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. Rare colour combination. ఇది వచ్చేసి మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి just thirteen ninety five rupees only. Next చూసుకుంటే మనకి ఇది ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చూసుకోవచ్చు మనం. ఇది pure chinon and that purple colour అనమాట. చాలా డిమాండెడ్ పీస్ ఇది. ఇది వచ్చేసి మనకి మనకి మొత్తం వర్క్ వస్తుంది ఇక్కడ. చాలా బాగుంటుంది. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి దీనికి కాటన్ లైనింగ్ వస్తుందండి లోపల. అండ్ దీని ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి షిఫాన్లో మనకి ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇట్లా వస్తుందండి. ఈ కలర్కి అయితే చాలా డిమాండ్ ఉంది. చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటే మాట. మనం థర్డ్ టైం రీస్టాక్ చేస్తున్నాము. ఇది కూడా మనకి M to double X all size available. After discount price వచ్చి మనకి ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ చూసుకుంటే ఇది ప్యూర్ క్రేప్లో వస్తుందండి. డిజిటల్ ప్రింట్, చాలా హై డిమాండెడ్ మోడల్. ఇది ఇక్కడ చూసుకుంటే మనకి క్లాస్ వర్క్ వస్తుంది వీనెక్ దగ్గర మనకి. అండ్ హ్యాండ్స్ దగ్గర చూసుకుంటే మనకి ఇట్లాగా లేస్ వస్తుంది. అండ్ కింద కూడా మనకి లేస్ వస్తుంది. ఇది ప్యూర్ క్రేప్ కాబట్టి మనకి హాఫ్ వరకే లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. ఫ్యాంట్ దగ్గర కూడా మనకి కింద లేస్ వస్తుంది అనమాట. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది, విత్ బుటీస్తో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. L to three X L all sizes available. Next చూసుకుంటే మనకి ఇది ప్యూర్ మస్లిన్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్, మనకి లైట్ సీ గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. ఆ టీల్ కలర్ అని చెప్పుకోవచ్చు. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుంది. ఇక్కడ కూడా మనకి బుటీస్ కింద వర్క్ వస్తుందండి. ఇదైతే ప్యూర్ మస్లిన్లో ఉంది కాబట్టి దీనికి లైనింగ్ అవైలబుల్ లేదు. ఫ్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది, కింద మనకి బోర్డర్ వస్తుందండి. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఆర్గాన్జాలో వస్తుంది అనమాట. ఆర్గాన్జా ఫ్లోరల్ చాలా బాగా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L all sizes available. After discount price వచ్చి మనకి twelve ninety five rupees only. Next చూసుకుంటే ఇది మనకి టూ డ్యూయల్ షేడ్లో ఉంటుందండి. బ్రౌన్ అండ్ మెరూన్ కలర్ షేడ్లో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే నెక్ మొత్తం డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కర్దానా వర్క్ వచ్చింది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్లో ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి కట్ వర్క్తో వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X L, L to three X L available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.